తెలంగాణ రాష్ట్ర ట్రైతలాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్, అంబర్పేట, హైదరాబాద్ నందు సబ్ జూనియర్స్, జూనియర్స్ విభాగాలలో రాష్ట్ర స్థాయి సెలక్షన్ పోటీలు నిర్వహించబడతాయి. ఇందులో పాల్గొనబోవు సబ్ జూనియర్స్ పదమూడు సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల వరకు మరియు జూనియర్స్ పదహారు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఈ యొక్క పోటీలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. సబ్ జూనియర్స్ మూడు వందల యాభై మీటర్ స్విమ్మింగ్ మరియు మూడు కిలోమీటర్స్ రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. ఇదే విధంగా జూనియర్స్ విభాగం వారు ఏడు వందల యాభై మీటర్ స్విమ్మింగ్ మరియు ఐదు కిలోమీటర్ల రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క రాష్ట్ర స్థాయి పోటీలలో సెలక్షన్ అయిన క్రీడాకారులు అక్టోబర్ నెలలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్లో పదవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు జరగబోవు జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనాల్సి ఉంటుంది. కావున ఈ పోటీలలో పాల్గొనే క్రీడాకారులు ఈ నెల పదవ తేదీలోగా ఆరేపల్లి శ్రీనివాస టైసన్ శ్రీను, జనరల్ సెక్రటరీ, పెద్దపల్లి జిల్లా, తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఒకటి సున్నా నాలుగు ఆరు ఒకటి సున్నా నెంబర్లు సంప్రదించి ఐదు వందల రూపాయల ఎంట్రీ ఫీజు కట్టి పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ టైసన్ శ్రీను ఒక ప్రకటనలో తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ట్రైథలాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్, అంబర్పేట్, హైదరాబాద్ నందు రాష్ట్ర స్థాయి ఎంపిక పోటీలు జరపబడతాయి. సబ్ జూనియర్స్ మరియు జూనియర్స్ విభాగంలో ఈ యొక్క సెలక్షన్స్ జరపబడతాయి. సబ్ జూనియర్స్ విభాగంలో పదమూడు సంవత్సరముల నుండి పదిహేను సంవత్సరాల వరకు ఉన్నటువంటి క్రీడాకారులు మరియు జూనియర్స్ విభాగంలో పదహారు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి క్రీడాకారులు ఇందులో పాల్గొనడానికి అర్హులు. సబ్ జూనియర్స్ విభాగంలో మూడు వందల యాభై మీటర్ల స్విమ్మింగు మరియు మూడు కిలోమీటర్ల రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా జూనియర్స్ విభాగంలో ఏడు వందల యాభై మీటర్ల స్విమ్మింగు, ఐదు కిలోమీటర్ల రన్నింగు చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఎంపిక పోటీలలో ఎంపికైనటువంటి క్రీడాకారులను వచ్చే నెల పది నుంచి పదమూడవ తేదీ వరకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భూపాల్లో భోపాల్లో జరిగేటువంటి జాతీయ స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. కావున ఈ పెద్దపల్లి క్రీడాకారులు మరి ఈ నెల పదమూడవ తేదీలోపు మరి నా యొక్క నంబర్కు ఫోన్ చేసి పాల్గొనాల్సిన క్రీడాకారులు ఎవరైనా ఉంటే నా యొక్క నంబర్కు కాల్ చేసి వారి యొక్క పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మనవి.